హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నైల్ చూసేసారు కదా, మన కాళ్ళు పగిలే దాని గురించి అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ముందుగా మీరు మన ఛానల్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా రావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ముందు ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ఆల్రెడీ తమ్నైల్లో, ఇదండి ఇదన్నమాట. నేనైతే ఈ మిషన్ తీసుకున్నాను. నిజంగా ఒక్క రోజులో ఒక్కసారి చేస్తే ఎలా పోతుంది ఈ మిషన్ తో, ఇవాళ అయితే మనం చూసేద్దాము లైవ్ లో. నేనైతే ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేస్తాను. ఈ కిట్ ఎంత పడిందంటే ఫస్ట్ అయితే దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇది ప్రో బ్రాండ్ అంట వీళ్ళది. చూద్దాము ఎలా ఉంటుందో లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే ఇద్దండి, దీంతో పాటు ఇవి కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే ఇవి దొరకవు కాబట్టి మళ్ళీ వాళ్ళ దగ్గరే తీసుకున్నాను అనమాట. ఇవైతే రెండు ఇచ్చారు. ఇది వచ్చేసి చూద్దాము. ఇప్పుడైతే మనం తీసుకున్న మిషన్ ని ఓపెన్ చేసేద్దాము. దీనికి ఛార్జింగ్ కూడా పెట్టాలంట. నేనైతే ఏం ఛార్జింగ్ పెట్టలా, పని చేస్తుందో లేదో ముందు మిషన్ ఓపెన్ చేయగానే ఇద్దండి. అసలు ప్యాకింగ్ సూపర్ ఉంది. దీనికి ఛార్జ్ కేబుల్ ఇచ్చారు. ఇది ఏంది స్టాండో ఏదో మరి. ఇంకా మొత్తానికి మిషన్ ఇది. దీనికి ఆన్ అండ్ ఆఫ్ కూడా చూపించేస్తాను. ఇదండి, ఇది ఇది వచ్చేసి ఆన్ అంట. దీంట్లోనూ త్రీ స్టెప్స్ ఉన్నాయి, ఫస్ట్ సెకండ్. ఫస్ట్ అంటే స్లోగా తిరుగుతుంది, సెకండ్ అంటే కొంచెం స్పీడ్. ఇక్కడ లైట్ ఏంటంటే మనకి ఏదైనా కాళ్ళకి బ్యాక్టీరియాస్ అవి ఉంటాయి కదా, అవి కూడా చంపేస్తుందంట. నిజంగా చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడైతే ట్రై చేసేద్దామా. మనకి కాళ్ళు పగుళ్ళు వస్తే అసలు ఎన్నెన్నో ఆలోచిస్తాం, ఏదేదో కొనాలనిపిస్తుంది, ఏదేదో క్రీమ్ తీసుకుంటాం, సైబాల్ అని అదని ఇదని ఎన్నో వాడుతుంటాం కదా, కానీ ఒక్కదానికి బెనిఫిట్ రాదు. నేను కూడా కొంచెం కాళ్ళు పగుళ్ళు వచ్చినా కూడా ఏదోదో వాడేస్తూ ఉంటాను, కానీ తగ్గవు. నేను అందుకోసం ఈ మిషన్ చూసి అయితే నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. నిజంగా దీని బెనిఫిట్ ఎలా ఉంది ఈ వీడియోలో చూసేద్దాము. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అసలు బెనిఫిటా కాదా, మనీకి తీసుకోవచ్చా లేదా, చాలా మంది అయితే తీసుకొని యూజ్ చేస్తున్నారు. ఆల్రెడీ వీడియోస్ కూడా ఉంటాయేమో, నేను ఇంతవరకు చూడలేదు. ఇంకా నేనైతే నా తరపున మీ అందరికి తెలియజేయాలనుకుంటున్నాను ఇది బెనిఫిటా కాదా అని చెప్పేసి. ఫైనల్ గా ఇదైతే ఒకటి ఆర్డర్ చేశాను. అంటే మనం నార్మల్ గా స్క్రబ్బర్స్ ఇంకా చాలానే వాడుతుంటాం కదా, క్రీమ్స్, కొన్నిటికి ఏంటంటే రుద్ది రుద్ది మనకైతే బ్లడ్ అనేది రావడము, మంట పుట్టడము, ఇలాంటి ఎన్నో జరుగుతుంటాయి. అవన్నిటికీ చెక్ పెట్టేసి ఈ మిషన్ తో ఏ పెయిన్ లేకుండా మంచిగా అయితే చూద్దాము రిజల్ట్ ఎలా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికి ఎలా ఉంటుందో చెప్పేస్తాను. మిషన్ గురించి తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఆఫ్ అండ్ ఆన్ లో ఉన్నాయి. టూ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఒకటి స్లో, ఇంకోటి స్పీడ్ గా తిరుగుతుంది. ఇది ఏంటంటే మనం యూజ్ చేసిన తర్వాత ఇది రిమూవ్ చేసేసి వాష్ చేసుకుని మళ్ళీ పెట్టుకోవచ్చు అంట. ఇది ఎన్ని రోజులు వస్తుందంటే ఒక సిక్స్ మంత్స్ దాకా అయితే యూజ్ అవుతుందంట. చూద్దాము. మిషన్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడైతే ట్రై చేద్దాము. ఫస్ట్ అయితే వెళ్ళిపోదాము ట్రై చేయడానికి. ఇప్పుడైతే ఈ మిషన్ ని నేను నా కాళ్ళ మీద ట్రై చేయబోతున్నాను. మరి ఎలా ఉంటుందో, నొప్పి పుడుతుందా లేదా నాకైతే కరెక్ట్ గా తెలియదండి. ఇప్పుడైతే ట్రై చేద్దాము ఎలా ఉంటుందో. ఫస్ట్ అయితే ఫస్ట్ స్టెప్ పెట్టుకుందాం, ఎందుకంటే భయం కదా. చాలా బాగుంది, అసలు పెయిన్ అనేది తెలియట్లేదు, చెక్కల విల్లు పుడుతుంది నాకైతే. ఇప్పుడు సెకండ్ ఇది కూడా పెట్టుకున్నాము. స్పీడ్ పెట్టేసాను మరి. బుయ్యన్ సౌండ్ భలే ఉంది కదా. ఇదేంటో డస్ట్ అయితే వస్తుంది పైకి, చూద్దాం. మొత్తం పగుళ్ళు నాకు లైట్ గానే ఉన్నాయి, మరీ అంత హెవీ లేవు. మీకు బెనిఫిట్ కాదా అన్నది నేను ఈ వీడియోలో చెప్పేస్తాను. మరీ హెవీగా పగుళ్ళు ఉండే వాళ్ళకైతే నాకు తెలిసి బెనిఫిట్ అండి, పోతుంది. అంటే మనకి డ్రై స్కిన్ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా సాఫ్ట్ చేస్తుంది అనమాట ఇది. ఇదండి మన స్కిన్ అంతా దీంట్లో తెలుస్తుంది చూడండి వైట్ గా ఇదన్నమాట. ఇదండి నా ప్యాంట్ మీద అంతా అదేను. అంటే ఇంకా పగుళ్ళు ఉండే వాళ్ళకి మంచి బెనిఫిట్ అండి, తీసుకోవచ్చు, తగ్గుతుంది. నాకైతే ఇదండి అంత ఎక్కువ లేదు కాబట్టి కొంచెం కొంచెం లైట్ గానే ఉంది కాబట్టి మరీ నాకు అంత తెలియలేదు. ఎక్కువ పగుళ్ళు ఉండే వాళ్ళకైతే తెలిసిపోతుంది దీని రిజల్ట్. ఓకే, నాకైతే ఓకే అనిపిస్తుంది. ఇంకా ఇదేంటంటే ఇప్పుడు మనం యూస్ చేసాం కదా, దీన్ని ఇలా రిమూవ్ చేసి వాష్ చేసి మళ్ళీ ఇలా పెట్టేసుకోవడమేనంట. వాషబుల్ ఇది, అంతే, ఇలా పెట్టేసుకోవడమేను. ఇదండి ఆన్ అండ్ ఆఫ్. బాగుంది మిషన్ అయితే, పర్వాలేదు, తీసుకుంటే యూజ్ అవుతుంది. ఎందుకంటే అప్పుడప్పుడు మనం మంచు కాలం వచ్చినప్పుడు మనకి చాలా మంది కాళ్ళు పగలకుండా ఉంటాయి కదా, కాళ్ళు పగులుతూ ఉంటాయి చాలా మందికి. చూసారు కదా వీడియోలో, ఇలా వాడాలన్నమాట. ఇదైతే నిజంగా చెప్పాలంటే నాకైతే అంత పగుళ్ళు లేవు. ఎప్పుడైనా చలికాలం వస్తే అప్పుడు లైట్ గా పగులుతాయి కాళ్ళు. ఆ పగిలినప్పుడు కొంచెం నాకు భయం వేస్తుంది, ఈ కాళ్ళంతా ఎక్కడ పగిలిపోతాయో, చాలా మంది భలే నొప్పి వస్తుంది, మంట వస్తుంది అంటుంటారు కదా, అందుకోసం నాకు భయం అనమాట, ఎక్కువ తెచ్చుకోకూడదు అన్నట్టుగా. అందుకనైతే ఈ మిషన్ ముందుగా అయితే తెచ్చిపెట్టుకున్నాను. నాతో పాటు చాలా మందికి ఉంటాయి కదా, అసలు నిజంగా నేను చాలా మందికే చూశాను. వాళ్ళందరూ ఏదో ఒక క్రీములు వాడడము, లేదంటే ఏదో ఒక పీస్ పెట్టి బరబర రుద్దేయడము, దాని మీద బ్లడ్ రావడము, మళ్ళీ దానికి ఒక స్ట్రగుల్, దానికి ఒక నొప్పికి వాళ్ళు బాధపడడం ఇలా నేను చాలా మందికి చూస్తున్నాను. వాళ్ళ కోసంగా నేనైతే చెప్తున్నాను. ఇదైతే మంచి బెనిఫిట్ అండి. ఏ పెయిన్ లేకుండా అసలు మంట కూడా పుట్టదు. సింపుల్ ఇంతే, ఇది ఆన్ చేసుకోవడము, ఇది పెట్టేయడము, రుద్దడమేను, ఇంతేనమాట. ఇంత సింపుల్ గా ఇంకోటి ఏదైనా ఉందంటే నాకు తెలిసి ఏది లేదు. ఇది నార్మల్ గా తక్కువ ప్రైస్ లో కూడా ఉంటాయి. అవి ఏంటంటే కొంచెం పని చేస్తాయి, కొంచెం పని చేయవు. అది మీ ప్రైస్ ని బట్టి మీరైతే తీసుకోవచ్చు. ఆన్లైన్ లో దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. ఇదే మిషన్ కావాలి నాకు, ఇదే కావాలి అనుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి, నేను ఎక్కడ తీసుకున్నానో నేనైతే చెప్తాను. లేదంటే మీరైనా ఆన్లైన్ లో చెక్ చేసి అయితే తీసుకోండి. చాలా బాగుంది మిషన్ అయితే. దీనికి కేబుల్ వచ్చేసింది. అలానే నేను ఎక్స్ట్రాగా రోల్స్ తీసుకున్నాను, నేనైతే షాప్ లో తీసుకున్నాను. అది ఏ షాప్ మీకు కావాలంటే ఖచ్చితంగా నేను తర్వాత కామెంట్ చేస్తాను.